హాయ్ ఫ్రెండ్స్, మనం ఎల్బీ నగర్ చింతల్కుంటలో జుబైర్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ మనకు రెండు ఆవులు వచ్చినాయి. ఈ ఆవులు టాప్ క్వాలిటీ ఆవులు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది వచ్చేసి లిల్లిడి ఫస్ట్ లాక్టేషన్ లేట్ ప్రెగ్నెంట్ అయింది. ఇది ఇది చూసుకోవచ్చు. ఇవన్నీ వన్ ఇవి రెండు వన్ లాక్ పైన ఉంటాయని ప్రైస్ అని చెప్తున్నారు. కానీ ఇదైతే టెన్ టు ట్వెల్వ్ లీటర్స్ ఇస్తుంది ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి, అదైతే ఫోర్టీన్ లీటర్. రెండు క్వాలిటీ చెప్తాను. ఇది చూడండి, ఫేస్ చూడొచ్చు, గంగడోలు చూడండి, హమ్ క్వాలిటీ చూసుకోవచ్చు, అడ్డర్. ఇంకా డెలివరీకి ఫిఫ్టీన్ డేస్ ఉంది ఇది. ఇలాంటిది ఫస్ట్ లాక్టేషన్ లేట్ ప్రెగ్నెంట్ అయింది కాబట్టి కొంచెము హై హెవీ సైజ్ పెరిగింది ఫస్ట్ లాక్టేషన్లో. ఇది చూడండి, ఇలాంటి ఆవులు తీసుకొని ఎవరికి కావాల్సిన వాళ్ళైతే ఇది చూడండి, భావనగర్ బ్రీడ్. హంప్ ఈ విధంగా ఉండాలి, స్ట్రక్చర్ హంప్ స్ట్రక్చర్ ఈ విధంగా ఉండాలి. చెవులు చూసుకోవచ్చు, గంగడోలు కానీ కింద బొడ్డు అడ్డర్ పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అని చెప్పొచ్చు ఈ ఆవుకి. ఎవరికైనా ఇలాంటి ఆవులు కావాలంటే స్క్రీన్ ఆన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి తీసుకొని వెళ్ళొచ్చు. ఈ మెయిన్ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే హెడ్ ఫోర్ హెడ్ చూడండి, కొమ్ములు ఇట్లా కిందికి ఉండాలి ఒకటేసారి, ఈ రౌండ్ ఉండాలి. మనకు ఫోర్ హెడ్ అయితే ఈ విధంగా రౌండ్ ఉండి మెయిన్గా ఫేస్ చూడండి, గిర్లో కూడా ముప్పై మూడు రకాలు ఉంటాయి. ఇది భావనగర్ బ్రీడ్ అని చెప్పొచ్చు దీనికి. ఎందుకంటే వెనక తోక కూడా కింద ఆనుతుంది చూడొచ్చు, దాని తోక కూడా కింద ఆనుతుంది. అడ్డర్ కూడా చూడండి, ఇది కూడా ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అవుతుంది. ఫోర్టీన్ లీటర్ కెపాసిటీ ఆవు ఇది. ఇది వచ్చేసి ఫోర్టీన్ లీటర్ కెపాసిటీ. మనకు టూ టైమ్స్ మిల్కింగ్ చూసి తీసుకొని వెళ్ళొచ్చు. డెలివరీకి ఇవి రెండు ఉన్నాయి కాబట్టి ప్రెగ్నెంట్ అయితే గుడ్లమ్మ ఇది రొమ్ములది గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. చెవులు కూడా చూడండి, చెవులో కొనాకు ఉంటుంది కదా, లాస్ట్ పాయింట్ చెవులు అది, అక్కడ వన్ రూపీ కాయిన్ పెట్టినా కూడా నిలవాలి. ఎందుకంటే కర్వ్ ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా కర్వ్ ఉండాలి. హంపు కూడా గంగడోలు చూసుకోవచ్చు, ఆవు కూడా ఉంది చూడండి. కాంటాక్ట్ చేయండి ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే రండి, వచ్చి ఫామ్ విజిట్ చేసి క్వాలిటీ ఆవులు తీసుకుంటే మీకు రేపటి రోజు అమ్మినా కూడా డబ్బులు వస్తాయి. మళ్ళీ బ్రీడింగ్ తయారు చేసి వీటికి కాఫ్ దూడలు అమ్మినా కూడా మంచి ప్రాఫిట్ తీసుకోవచ్చు. ఎందుకంటే మేల్ ఉన్నా ఫీమేల్ ఉన్నా మంచి క్వాలిటీ ఉంటే మంచి రేట్కి పోతాయి. ఇది ఫోర్టీన్ లీటర్ కెపాసిటీ అయితే వాళ్ళు చెప్తున్నారు, కానీ టెన్ లీటర్ యావరేజ్ పట్టుకొని నడవాలి మనము ప్రతి ఆవుకు, దేశీ ఆవుకి. Thank you, జై హింద్.